శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattananda. ఇప్పుడు మనం తెలుసుకునేది వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మార్గశిర మాసం ఏ విధంగా ఉంటున్నాయి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సహజంగానే అర్ధాష్టమ శని ప్రభావం చేత ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ పడుతూ ఇప్పటి వరకు వచ్చారనమాట. అయితే ఈ యొక్క మాసం పులిస్టాప్ పెడుతుంది. అన్నిట్లో కూడా విజయం బాగుందన్నమాట. అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది. సంతానపరంగా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా అన్నిట్లో కూడా వీళ్ళకి శుభ సూచకంగా ఉందన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసంలో అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. అన్నిట్లో గృహమునందు శుభకార్యాలు అన్నిట్లో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంత కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే గృహానికి సంబంధించిన దూరంగా ఉండటం, బంధువులకి సంబంధించిన వాటిలోనే దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మొన్నటి వరకు జరిగింది. కానీ ఇప్పుడు ఏ కార్యం జరిగినా గృహానికి సంబంధించింది వీళ్ళు దానిలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ధనధాన్యాభివృద్ధి కలుగుతూ ఉంది. ధనపరంగా మంచి వృద్ధి అనేది ఉంది. ధాన్యపరంగా కూడా కొంతమంది ఇప్పుడు మనం అంటే జాబులు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాకుండా మరి రైతులు చూసుకుంటే కొంతమంది వృశ్చిక రాశిలో వాళ్ళు ధాన్యపరంగా చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా ధాన్యపరంగా అన్నిట్లో కూడా సమృద్ధిగా మంచి స్థితి కలుగుతుందన్నమాట. వాళ్ళు వేసిన ఈ పొలం కానీ ఏదైనా సరే మంచి ధనం లాభం అనేది సూచిస్తుంది. చాలా మంచి మాట అండి. ఎందుకంటే రైతులు బాగుంటేనే మనం బాగుంటాం. రైతే ముందు ముఖ్యం. కాబట్టి రైతుకు పరంగా కూడా బాగుంటుంది. అదే విధంగా ధనపరంగా కూడా రైతు సంపాదించి తీసుకొచ్చిన ద్రవ్యం కూడా మనం తింటే మనకు కూడా బాగుంటుంది. కాబట్టి మనకి ధనం వస్తేనే కదా మనం కూడా ద్రవ్యం కొనగలుగుతాం. కాబట్టి మనకి కూడా మంచి సు శుభ సూచకంగా ఉందన్నమాట. ధనపరంగా బాగుంది ఈ యొక్క. మరి ఈ రాశి వారికి బంధుమిత్రులందరితో కూడా కూడి ఏదో ఒక శుభకార్యాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మాసం నుంచి మొదలవుతుంది. అంటే ఇప్పటి వరకు కొద్ది దూరంగా ఉండటం, అందరితో వ్యతిరేకత ఉండటం, వీళ్ళు మంచి మాట్లాడినా చెడుగా అర్థం చేసుకోవడం, వీళ్ళు ఏదన్నా మంచి చెప్పినా చెడుగా ఎక్కువగా ప్ర ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇక నుంచి అలాంటివి ఏం లేదు. అన్నిట్లో కూడా మంచి కలిసి వస్తుంది. వాహనం కొనుగోలు చేయడం జరుగుతుంది. వాహన పరంగా అభివృద్ధి ఉంటుంది. ఆభరణాలు, వాహనం ఇలాంటివి అన్ని కూడా కొనుక్కోవడం జరుగుతూ ఉందన్నమాట. ఉద్యోగం ప్రాప్తి చెప్పుకున్నట్టుగా ఉద్యోగ పరంగా కూడా మంచి స్థితి కలుగుతుంది. ప్రమోషన్స్ రావడం, ప్రమోషన్స్ అదేవిధంగా ఉద్యోగ పరంగా అన్నిట్లో కూడా అనుకూలత సూచిస్తూ ఉందన్నమాట. ఇంటి యందు అన్నిట్లో కూడా ఇంట్లో వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతూ ఉందన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారు. సహజంగా వృశ్చిక రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే వారి యొక్క రాశికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు క్రోధకారకుడు. అంటే బయటకి కోపం కనపడినా వాళ్ళల్లో చాలా ప్రేమ ఆప్యాయత ఎక్కువ ఉంటుంది. ఏదో అనేసేయాలి, ఎవరినో అనేస్తే మనకేదో వచ్చేస్తుంది అనే స్వభావం వాళ్ళకు ఉండదన్నమాట. అయితే సహజంగా ఇప్పుడు అష్టమ శని, అర్ధాష్టమ శని అని ఉంటాయి. వీరికి అర్ధాష్టమ శని జరుగుతుంది అంటే చతుర్థ స్థానంలో శని ప్రభావం చేత అన్నిట్లో రివర్స్ కలగడం, వీళ్ళు మంచిగానే చెప్పినా వాళ్ళకి అర్థం కాకపోవడం, ఇలాంటివన్నీ పడారు. ఇక్కడి నుంచి పడాల్సింది ఏమీ లేదు, అంత బాగుంది. ఖచ్చితంగా గృహం, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం అన్ని విధాలుగా కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారంలో కూడా తీర్పు అనుకూలత ఉంది. అయితే వీళ్ళు పది మందిని మోసం చేసేసేసి కోర్టు తీర్పిస్తుందంటే అలా కాదు. వీళ్ళకి తప్పు లేకుండా వీళ్ళకి ఏదైతే ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడి ఇప్పటి వరకు ధర్మపరంగా ఎంత నిలబడినా వాళ్ళకి సపోర్ట్ లేకపోయినా ఇక నుంచి సపోర్ట్ కలిగి అన్నిట్లో కూడా కోర్టు వ్యవహారంలో తీర్పు అనుకూలత సూచిస్తుందన్నమాట. ఏదైనా కర్కాటక రాశి వారికి మంచి రోజులు వచ్చాయని చెప్పి అర్థమవుతుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఎలా అయితే బాగున్నాయో సింహరాశి వారికి కర్కాటకం ఎందుకన్నానంటే మనకి చూసుకుంటే కర్కాటకం నుంచి అష్టమ స్థానంలో ఈ యొక్క రాశి సంచారం జరుగుతుంది శని ప్రభావం. అదేవిధంగా అష్టమ స్థానం ఇది చతుర్థ స్థానం, అర్ధాష్టమ స్థానం ఈ యొక్క వృశ్చిక రాశి వారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి అన్నిట్లో కూడా అనుకూలత సూచిస్తూ ఉంది, అన్నిట్లో కూడా శుభం కలగాలి. అదేవిధంగా ఆయురారోగ్యం ఐశ్వర్యం అన్నీ ఉండాలని ఆ వృశ్చిక రాశికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. వీరికి ఏదన్నా అనుకూలత లేకపోతే ఏదైనా రివర్స్లో గ్రహాలు జరుగుతున్నప్పుడు ఆదిత్యాది నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయడం, అదేవిధంగా తైలాభిషేకం చేస్తే వీళ్ళకన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట. శని ప్రభావం తగ్గి అన్నిట్లో కూడా అనుకూలత ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సాయి శర్మ దత్తానంద. జై శ్రీరామ్, జై శ్రీ దత్తాయ నమః, జై శ్రీ దత్తాత్రేయ నమః.